రాపూరు మండలం గుండవోలు గ్రామం కండలేరు డ్యాం భూ నిర్వాసితులు బీసీ, ఎస్సీ, ఎస్టీ కులస్తులు సోమవారం ప్రజా విజ్ఞప్తుల దిన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్కు వినతి పత్రాన్ని సమర్పించారు. కూడా కలెక్టర్ ఆనంద్కు వినతి పత్రం సమర్పించామని సోమవారం వారు కలెక్టర్ తెలిపారు. కండలేరు డ్యాం భూ నిర్వాసితులకు సి నోటిఫికేషన్ ఇచ్చి వాటికి వాయిదా పడిన డిఎల్ఎన్సి ద్వారా మార్కెట్ విలువ నిర్ణయించి కన్సల్ట్ అవార్డు పాస్ చేసి మాకు నష్టపరిహారం అందించాలని వారు కోరారు. ఈ సందర్భంగా వారు మీడియా సమావేశంలో మాట్లాడారు.
గుండవోలు అంకయ్య, మాది గుండవోలు గ్రామం. మేము కండలేరు ముంపు వాసులము. మా గ్రామం మొత్తం కూడా కండలేరు జలాశయం కింద ముంపునకు గురైంది. గత 39 సంవత్సరాల నుంచి మా గుండవలో ఉన్నటువంటి పొలాలన్నీ కూడా ఈ యొక్క కండలేరు జలాశయం కింద ముంపునకు గురైనాయి. ఎంతో మంది అధికారులు కలిసాము మేము 39 సంవత్సరాల నుంచి. కలెక్టర్ గారిని, ఆర్డీఓ గారిని, ఎంఆర్ఓ గారిని అందరూ కలిసాము. సార్ చూడండి, ఒకసారి మా పొలాలు చూడండి, ఈ నీళ్ళల్లో మునిగిపోయినాయి, మాకు నష్టపరిహారం ఇవ్వండి అని అడిగితే ఎవరు కూడా స్పందించలేదు. కాబట్టి కొన్ని పత్రికల్లో, దినపత్రికలు ఇటీవల ఫేక్ న్యూస్ వచ్చింది, వీళ్ళకి ఆల్రెడీ 2 సార్లు ఇచ్చాము అని చెప్పారు. అదంతా అవాస్తవం. కనీసం ఈ జిల్లాలో ఉన్నటువంటి ఉన్నతాధికారులు పరిశీలించి రికార్డులు పరిశీలించండి, వీళ్ళకి ఇచ్చారా లేదని పరిశీలించండి. పరిశీలించి ఆ తదుపరి మాకు న్యాయం చేయండి. కాబట్టి మేమందరం ఆ గ్రామంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ అందరూ పేదవారమే, కడు పేదవారం. ఈనాడు కండలేరు జలాశయానికి, ఆ ప్రాజెక్టుకు మా గ్రామాన్ని, మా పొలాలను దారాదత్తం చేసాం, ప్రాణత్యాగం చేసాం. కాబట్టి ఈ కలెక్టర్ గారు స్పందించి ఆ యొక్క దినపత్రిక మీద చర్యలు తీసుకొని ఈ కడు పేదవారికి న్యాయం చేయాల్సిందిగా వేడుకుంటూ ఉన్నాను, ప్రార్థిస్తూ ఉన్నాను.
మాది రాపూర్ మండలం గుండవోలు మా గ్రామం, తెలుగుగంగ ప్రాంతంలో మునగ ప్రాంతం ఉంది. గత 30 సంవత్సరాల నుంచి మాకు నష్టపరిహారం అనేది ఇవ్వట్లేదు. ఏ గవర్నమెంట్ పరంగా ఎటువంటి నష్టపరిహారం ఇవ్వటం లేదు. 64 టీఎంసీ నీళ్లు పెట్టేశారు. మాకున్న పొలాలు, బావిలు అన్ని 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 మునిగిపోయినాయి. కానీ ఇప్పటికీ నష్టపరిహారం ఇవ్వట్లేదు. దీని గురించి దయచేసి కలెక్టర్ స్పందించి, వెంటనే స్పందించి మాకు మా కనీసం ఒక 100 కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళందరికీ నష్టపరిహారం ఇప్పించవలసిందిగా కోరుచున్నాం.